Hi students, welcome back to my channel. మరి JEE session one January session అయితే మరి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఇంజనీరింగ్ ఎగ్జామినేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ముప్పయో తారీఖు అయితే మరి ఈ యొక్క బీఆర్కి ఎగ్జామినేషన్ ఉంది. మరి ముప్పై ఒకటి నుంచి ఆ, ఎప్పుడు జనవరి ముప్పై ఒకటి నుంచి జేఈఈ ఏప్రిల్ సెషన్ దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మరి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుంటే మంచిది. Whether they are going to మరి వాళ్ళు రాస్తారా లేదనేది తర్వాత సంగతి, కానీ ప్రతి ఒక్కరు కూడా మరి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. JEE Main Session two దరఖాస్తు తేదీ ప్రకటన. ఏప్రిల్ ఒకటి నుంచి ఎనిమిది వరకు రెండు షిఫ్టుల్లో పరీక్షలు. బుధవారంతో ముగిసిన ఆ, జనరల్ సెషన్. పేపర్ కఠిన కఠినత్వాన్ని బట్టి మార్పులు. పర్సంటైల్ కీని చూసి ఆందోళన చెందొద్దు. అంటే కీ వస్తు తొందరలో వస్తుంది, దీన్ని చూసి ఆందోళన చెందొద్దు. జేఈ శిక్షణ నిపుణుడు MN Rao. JEE Main April session పరీక్షలకు ఈ నెల ముప్పై ఒకటి శుక్రవారం నుంచి దరఖాస్తు ప్రక్రియ మొదలు కానుంది. విద్యార్థులు ఇరవై నాలుగో తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే twenty fourth February twenty fourth వరకు కూడా మరి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. పరీక్ష ఏప్రిల్ ఒకటి నుంచి ఎనిమిదో తేదీ వరకు ప్రతిరోజు రెండు షిఫ్టులు నిర్వహిస్తారు. ఈ మేరకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ప్రకటన విడుదల చేసింది. జనవరి సెషన్ బీటెక్ ప్రవేశ పరీక్షలు బుధవారంతో ముగిశాయి. వీటికి సంబంధించిన response sheet key response response sheet key ఆ, మీరు కీ కానీ కీ ఒకటి కానీ రెండో తేదీలో ఎన్టీఏ విడుదల చేసే అవకాశం ఉంది. రెస్పాన్స్ షీట్ మీదకు మనం వీడియో చేసాం. మరి ఎవరైతే ఉన్నారో మరి మరి ఆంధ్రప్రదేశ్ పిల్లలు కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ, సులభమైన ప్రశ్నలు. ఈ బుధవారం నిర్వహించిన జేఈ మెయిన్ మొదటి షిఫ్ట్ పరీక్ష సులభంగా ఉందని విద్యార్థులు చెప్పారు. ఫిజిక్స్లో గడిచిన నాలుగు రోజుల్లో నిర్వహించిన పరీక్షల్లో అడిగిన ప్రశ్నలు ఎక్కువగా అడగడము గమనార్హం. ఈ సబ్జెక్టులో అధిక శాతం ప్రశ్నలు కాన్సెప్ట్, ఫార్ములా ఆధారంగా ఉన్నాయి. ఎక్కువ ప్రశ్నలు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం సిలబస్ నుంచే వచ్చాయి. మ్యాథమెటిక్స్లో ఓ మాదిరి క్లిష్టత ఉందని, కెమిస్ట్రీ విభాగం సులభంగా ఉందని సబ్జెక్ట్. కెమిస్ట్రీ అయితే మరి ఇరవై తొమ్మిదిన మార్నింగ్ బాగా ఈజీగా ఉంది. మరి ఫిజిక్స్ కూడా ఈజీగా ఉంది, మ్యాథమెటిక్స్ కూడా ఈజీగా ఉంది. ఈ విభాగంలో ఆర్గానిక్ కెమిస్ట్రీ, ఫిజికల్ కెమిస్ట్రీ టాపిక్లు సులభంగా ఉన్నాయి. రెండో షిఫ్టు ఫిజిక్స్లో క్లిష్టంగా న్యూమరికల్ ఆధారిత ప్రశ్నలతో ఉందని, మ్యాథమెటిక్స్, కెమిస్ట్రీలో డైరెక్ట్ ప్రశ్నలు అడిగారని విద్యార్థులు చెప్పారు. మార్కుల మధ్య వ్యత్యాసం. జేఈ మెయిన్ పరీక్ష జనవరి సెషన్ పరీక్షలో క్లిష్టత స్థాయిని బట్టి విద్యార్థులు పొందే మార్కులు తొంభై ఐదు నుంచి అరవై మార్కుల వరకు వ్యత్యాసం ఉండొచ్చు. అంటే టఫ్నెస్ని బట్టి ఒక్కో సెషన్కి ఒక్కో సెషన్కి ముప్పై ఐదు నుంచి అరవై ఐదు డిఫరెన్స్, అంటే ముప్పై మార్కులు తేడా ఉండొచ్చు అని మరి నిపుణులు అయితే చెప్తున్నారు. ఉదాహరణకు ఇరవై నాలుగులో క్లిష్టంగా ఉన్న పేపర్లో నూట డెబ్భై ఆరు మార్కులు వచ్చిన వారికి నైంటీ నైన్, నూట డెబ్భై ఆరు మార్కులు వచ్చిన వాళ్ళకి నైంటీ నైన్ పర్సెంటైల్ వచ్చిందని, ఓ మాదిరి క్లిష్టంగా ఉన్న పేపర్లో రెండు వందల ఇరవై నాలుగు మార్కులకి ఒక ఆ, మరి ఆ, రెండు వేల రెండు లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్భై ఆరుకి నైంటీ నైన్ వస్తే, మరి ఈసారి మరి ఇంకో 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 మాదిరి పేపర్లో రెండు వందల ఇరవై నాలుగు పేపర్లో ఏంటంటే నైంటీ నైన్ పర్సెంట్ రావడానికి ఈ మరి రెండు వందల ఇరవై నాలుగు మార్కులు వచ్చినాయి అంట అదే సంవత్సరంలో. ఎందుకంటే బాగా తేడా ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. దీంతో జనవరి సెషన్లో క్లిష్టమైన పేపర్స్ విషయంలో నూట డెబ్భై నుంచి నూట యాభై మార్కులతో నైంటీ నైన్ పర్సెంటైల్, ఓ మోస్తరు పేపర్లో నూట ఎనభై నుంచి తొంభై ఐదు మార్కులతో నైంటీ నైన్ పర్సెంటైల్ పొందే అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులు రెస్పాన్స్ కీని చూసి మీరేం ఆందోళన చెందవద్దు, ఎవరు కూడా మరి కంగారు పడవద్దు. మరి తేదీల్లో మొత్తం పది షిఫ్టుల్లో ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది షిఫ్ట్లో తేదీల్లో షిఫ్ట్ వన్ పేపర్లు, ఇరవై ఎనిమిదో తేదీ షిఫ్ట్ టూ పేపర్లు కఠినంగా ఉన్నాయి. మరి ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది కానీ ఫస్ట్ షిఫ్ట్ పేపరు మొత్తం పది షిఫ్టుల్లో ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది తేదీలో షిఫ్ట్ వన్ పేపర్లు, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదవ తేదీ షిఫ్ట్ టూ పేపరు కఠినంగా ఉంది. షిఫ్ట్ టూ పేపర్ అంటే షిఫ్ట్ వన్ పేపర్ కూడా చాలా కఠినంగా ఉంది. All the best student. మరి ఏప్రిల్ జనవరి ఉపయోగ జనవరి ముప్పై ఒకటి నుంచి మరి ఏప్రిల్ సెషన్ దరఖాస్తులు అయితే రావనున్నాయి. ప్రతి ఒక్కళ్ళు దరఖాస్తు చేసుకుని all the best. Thank you, bye.